Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో ఇరవై ఒక్క రోజుల్లో ఇరవై లక్షలు ఎలా సంపాదించాలి, ఈ ఆరు పనులు చేస్తే ప్రతిరోజు చేసినట్లయితే మీరు లక్షాధికారి అవ్వచ్చు. Law of attraction ఏం చెబుతుంది అంటే, మనం బయటికి ఏం చెప్తున్నాం, ఏమంటున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, మనం లోపల ఏం ఫీల్ అవుతున్నాం అనేదే ముఖ్యం అని మీలో లా ఆఫ్ వైబ్రేషన్ ఉంటే ఆ వస్తువు మీరు ఎలా అట్రాక్ట్ చేయగలుగుతారు? మీరు లో వైబ్రేషన్లో ఉంటే Law of attraction పనిచేయదు. Everything is conscious state of vibration. విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. వైబ్రేట్ అవుతున్న ప్రతి వస్తువు కూడా ఆకర్షణను కలిగి ఉంటుంది. అయితే మీరు ఎల్లప్పుడూ గమనించాల్సింది ఏంటంటే, యూనివర్స్ అనేది కంటిన్యూస్గా వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. ఈ విషయంలో రెండు రకాల ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీ, ఇంకొకటి పాజిటివ్ ఎనర్జీ. మనం ఏ రకమైన ఎనర్జీతో వైబ్రేట్ అవుతున్నామో అదే రకమైన ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాము. మన మైండ్ అనేది ఆలోచనల కర్మాగారం. మన మైండ్ ఈక్వల్ టు మ్యాగ్నెట్. ఆలోచనా శక్తికి ఆకర్షణ శక్తి ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం. నోటిలోని మాట నుదుటి మీద రాత. ఆలోచనలే మాటలవుతాయి, మాటలే పరిస్థితులుగా మారతాయి, పరిస్థితులే మన జీవిత అనుభవాలుగా ఉంటాయి. అయితే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, అసలు మీ ఆలోచన శక్తి ఎంత ఉందని. ఎందుకంటే దాన్ని బట్టే మీ ఆకర్షణ శక్తి ఉంటుంది. మీ అందరికీ కోరికలు ఉంటాయి. అన్నింటినీ మీరు ఆకర్షించాలి అనుకుంటారు. కానీ ఎందుకు ఆకర్షించలేరో తెలుసా? మీకు ఆకర్షణ శక్తి అనేది తక్కువగా ఉంటుంది. చాలామంది మీకు తప్పుడు విషయాలు చెప్తుంటారు. అలా అని మీరు కూడా తప్పుగా విని ఉంటారు. అనుకుంటే జరిగిపోతుంది, అనుకుంటే కోట్ల లక్షల రూపాయలు వస్తాయా, నిజంగా ఆకర్షించగలమా, ఇలాంటివి నెగిటివ్ ఆలోచనలు ఉన్నవారికి Law of attraction పనిచేయదు. ప్రతి మనిషిలో ఉంటాయి, కానీ నమ్మిన వ్యక్తికి మాత్రమే వస్తాయి. అనుకుంటే జరిగిపోవు. దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి మీరు పాటిస్తే మీరు ఏదైనా సాధించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
జేమ్స్ ఒక మాట చెప్పారు, ఏంటో తెలుసా? మీరు ఏదైనా కోరుకున్నప్పుడు దానికి మీరు అర్హులైతేనే యూనివర్స్ మీకు ఇస్తుంది. నువ్వు హ్యాండిల్ చేయగలిగితేనే అది మీకు ఇస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెబుతాను. ఒక చిన్న పాప వాళ్ళ డాడీని మొబైల్ అడిగింది. ఆ పాప ఆ మొబైల్ తీసుకుని పడేసింది. మళ్ళీ ఆ తండ్రి ఆ పాపకు మొబైల్ ఇస్తాడా? ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే ఆ చిన్న పాపకు మొబైల్ హ్యాండిల్ చేయటం రాదు కాబట్టి. మీలో చాలామంది కూడా యూనివర్స్ అడిగేస్తూనే ఉంటారు, లక్షలు కావాలి, కోట్లు కావాలి అని. నిజంగా మీరు దాన్ని హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం ఉందా? లేదు. అలాంటప్పుడు అది ఎలా ఇస్తుంది? దానికి మీ మైండ్ అనేది ఎలా సపోర్ట్ చేస్తుంది? సరిగ్గా హ్యాండిల్ చేయలేని వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పే ఎఫర్మేషన్ లక్షల కోట్లు అని. ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకోండి. వాటి కోసమే మీరు మేనిఫెస్ట్ చేయండి, అఫర్మేషన్స్ చెప్పండి. అది నెరవేరుతూ ఉంటే మీలో కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది. కానీ ప్రయత్నం మాత్రం ఉండాలి, మర్చిపోకండి. ఇప్పుడు ఇమాజినేషన్స్ చేస్తున్న కొద్దీ, అఫర్మేషన్స్ చేస్తున్న కొద్దీ మీరు ఆలోచన ఫ్రీక్వెన్సీలో ఉంటారు. అలాంటప్పుడు అవకాశాలను అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అవకాశాలు వచ్చినా కూడా ప్రయత్నం చేయకపోతే మీరే నిరాశ పాలవుతారు. అయితే మనం కోరుకున్న కోరికలు నెరవేరాలంటే దానికి తగ్గ అర్హత మనకి ఉండాలి అని జేమ్స్ అంటున్నారు. మీకు ఇంకా సింపుల్గా అర్థం కావాలి అంటే అమెరికాకు ప్రెసిడెంట్ అవ్వాలి అని అనుకుంటారు. అది సాధ్యమేనా? దాన్ని మీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుందా? దానికి మీరు అర్హులా అన్నది మీకే తెలియాలి. అయితే ఆకర్షణ సిద్ధాంతంలో ఏం సాధించవచ్చు? Law of attraction చాలామంది మనీ కోసమే ఉపయోగిస్తున్నారు. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ని దేనికోసమైనా ఉపయోగించుకోవచ్చు. హెల్త్ కానీ, జాబ్ కానీ, రిలేషన్ కానీ ఏదైనా సరే ఈ సిద్ధాంతం ద్వారా సింపుల్గా ఉపయోగించుకోవచ్చు. మీరు Law of attraction గురించి బాగా తెలుసుకుంటే మీ మైండ్ అనేది ఏం కావాలనుకుంటున్నారో దాన్ని సపోర్ట్ చేస్తుంది. అప్పుడు మీరు చిన్న చిన్న వాటికి ఉపయోగించరు, పెద్ద పెద్ద వాటిని ఉపయోగించడం మొదలు పెడతారు. You can anything manifest. మీకు నిజం చెప్పనా, ఏదైనా మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. తెలుసుకోకపోతే, ఇది అవగాహన లేకపోతే మీ జీవితం ఎలా ఉంటుంది అంటే స్లోగా ఎద్దుల బండి వెళ్తున్నట్టు మీ బతుకు బండి ఈడుస్తూ వెళ్లాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడు మీ జీవితంలో Law of attraction ఉపయోగించడం మొదలు పెడతారో ఆ క్షణం నుంచి రాకెట్ స్పీడ్లో మీ జీవితాన్ని చూస్తారు. ఎందుకంటే యూనివర్స్ అనేది సమృద్ధిగా ఉంది కాబట్టి. ఇప్పుడు మీకు సమృద్ధిగా ఇవ్వాలని ప్రయత్నిస్తుంది, కానీ మీరే దాన్ని అడ్డుకుంటున్నారు.
కర్మ ఫలితం ఉంది అని నమ్మేవారు మంచి ఫలితం ఉంది అని మీరు నమ్మాలి కదా. చెడు చెయ్యకు, చెడు చేస్తే మన పిల్లలకు చెడు జరుగుతుంది అని బలంగా నమ్మే నువ్వు అలానే మంచి కూడా అదే ఫోర్స్తో మన దగ్గరకు వస్తుంది అని నమ్మాలి కదండి. లాజిక్ మిస్ కాకండి. మీరు ఏమిస్తే అదే మీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. మీకు ఏం కావాలన్నా ఈ అఖండమైన ఈ విశాలమైన విశ్వంలో అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. గాలి, నీరు అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు సంపద అనేది ఎందుకు సమృద్ధిగా ఉండదు? అది కూడా సమృద్ధిగా ఉంది. కానీ దాన్ని మీరు నమ్మట్లేదు, అనుభూతి చెందట్లేదు. తరువాత మీరు ఎక్కువగా లిమిటెడ్గా ఆప్షన్స్ని పెట్టుకోవటం, మీ దగ్గరకు సమృద్ధి అనేది రావడం లేదు. దానికి కారణం లిమిటెడ్ ఆప్షన్స్. యూనివర్స్ అనేది మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది, కానీ మీరే దాన్ని పొందుకోలేని స్థితిలో ఉంటారు. మీరు యూనివర్స్ని అడుగుతారు, కానీ దాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎలా అంటే పాజిటివ్గా ఆలోచించరు, కానీ అడుగుతారు. మరికొద్దిసేపటి తర్వాత దాని గురించి నెగటివ్గా ఆలోచిస్తారు. అందుకే విఫలాన్ని మీరు చూస్తూ ఉంటారు. మీరు లిమిటెడ్ బిలీఫ్స్తో ఎంత పని చేసినా కూడా ఫలితం అనేది ఉండదు. అందుకే సంపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. మీకు మంచి ఫలితాలు కావాలంటే meditation చేస్తే ఉదయాన్నే ఇలా మీరు ప్రతి ఒక్కటి కొత్తగా నేర్చుకుంటూ ఉంటే ఈ బ్రహ్మ ముహూర్తంలో లేవడం అనేది ఎంతో మంచిదో తెలుసా? ఆ సమయంలో చైతన్యాన్ని నింపుతుంది. ఆయుర్వేదంలో బ్రహ్మ ముహూర్త సమయానికి ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉంది. ఆ సమయంలో ప్రాణశక్తి భూమి మీద ఉంటుంది అని ఆయుర్వేదం చెబుతుంది. ఆ టైంలో వచ్చే గాలి ఎంతో ప్రయోజకరంగా ఉంటుంది. ఆ వాయువు ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. మనిషి యొక్క శక్తి అనేది, ఆయుష్ అనేది శ్వాస మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏదైతే డ్రీమ్స్లో మేనిఫెస్ట్ చేయాలని అనుకుంటున్నామో అవి జరుగుతాయి. మనకు కావాల్సింది ఎక్కువగా ఆలోచన శక్తి. మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి. మీ థాట్ ఎనర్జీ ఎలా ఉంది, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాయి అని. మీ డ్రీమ్స్ అనేవి పెద్దవి, మీ థాట్ ఎనర్జీ అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఎప్పుడైతే మన థాట్ ఎనర్జీ డ్రీమ్స్తో మ్యాచ్ అవుతుందో అప్పుడు మన మేనిఫెస్టేషన్ సులభంగా చేసుకోవచ్చు. థాట్ ఎనర్జీ ఎక్కువగా ఉండాలంటే ఏం చేయాలి? మనం ఎక్కువగా ఫ్రీక్వెన్సీని కలిగి ఉండాలి, ఎక్కువ ఎనర్జీని కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉండాలి అంటే మీరు బ్రహ్మ ముహూర్తానికి లేవాల్సిందే. ఆ సమయంలోనే ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో వచ్చే ఆలోచనలు ఎనర్జీకి కనెక్ట్ అవుతాయి. అప్పుడే మేనిఫెస్టేషన్ అనేది ఈజీగా జరుగుతుంది. ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ ఈ సమయంలోనే వాళ్ళ డ్రీమ్స్ని నెరవేర్చుకుంటున్నారు.
కౌశల్యా సుప్రజా రామ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవ మహిమాన్వితం. ఓ రామా, మేలుకోవయ్యా, భగవంతుడు మనకు నిర్దేశించిన పని చేయడానికి సమయం ఆసన్నమైనది. ఆ సమయంలోనే మేలుకోవాలి. ఆ సమయంలోనే వాతావరణం మనకు అనుకూలంగా ప్రశాంతంగా ఉంటుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మనకు ఒక క్లారిటీ ఉంటుంది. సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ చేసిన ముఖ్యమైన పని ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా సైలెన్స్. ఎప్పుడైతే మీరు నిశ్శబ్దంగా ఉంటారో అప్పుడు మీ బ్రెయిన్ అనేది ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అప్పుడే మనం కాస్మిక్ ఎనర్జీకి కనెక్ట్ అవ్వగలం. దీనివల్ల మీరు చేయాల్సింది ఏంటి? నిశ్శబ్దాన్ని మొదటిగా పాటించాలి. సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ చేసే ఆరోపణల్లో ఇది మొదటిది. ఇక రెండవది ఎఫర్మేషన్. సైలెంట్గా ఉన్న తర్వాత ఎఫర్మేషన్ చెప్పుకుంటే ఆ ఎఫర్మేషన్ అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవుతాయి. అలాగే విశ్వానికి చేరుతుంది కూడా. ఇక మూడవది విజువలైజేషన్. మీరు కానీ బ్రహ్మ ముహూర్త సమయంలో విజువలైజ్ చేయగలిగితే ఈ విజువలైజేషన్ అనేది భౌతికంగా మారుతుంది. ఇమాజినేషన్లోని సక్సెస్ని కూడా వాడాలి. ఇక నాలుగవది ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ రెండు విధాలుగా యాక్సెస్ చేస్తారు. అంటే మెంటల్గా, ఫిజికల్గా. మెంటల్గా చేస్తారు, రెండవది ఫిజికల్గా కూడా చేస్తారు. ఈ రెండు మీకు చాలా ముఖ్యమైనవి. ఇక లాస్ట్ వన్, బ్రహ్మ ముహూర్తంలోనే బుక్స్ను ఎక్కువగా చదవాలి. ఇలా మనం ఈ సిరీస్ ప్రకారంగా మనం పాటిస్తే మనం ఏది కోరుకున్నా సరే విశ్వం ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. చూశారు కదా, బ్రహ్మ ముహూర్త సమయంలో ఏ పనులు చేస్తే మన జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Thank you.